నమస్తే ప్రజలందరికీ. ఒక 2-3 రోజులు వీడియో తీయలేదు, కొద్దిగా పనులు ఉన్నాయి, ఏమనుకోబాకండి. పోతే ఇప్పుడు మీరు చూసారు కదా పేపర్లో, సీఎం అయినా పిఎం అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా రాజకీయ నాయకులు అరెస్ట్ అయితే, 30 రోజులు అరెస్ట్ అయితే వాళ్ళ పదవి ఓడిపోయినట్లే అనేసి వేశారు. ఈ బిల్లు కేంద్రంలో పైన ఆమోదిస్తే అమలవుతుంది అని చెప్పారు. ఇది నిజమేనా? ఇది అప్రూవల్ అవుతుందా? ఖచ్చితంగా 100కి 2500%. నేను 100 కింద కూడా చెప్పట్లే, 150, 200 కూడా చెప్పట్లే, 100కి వేలలో వేసుకోండి పర్సెంట్ అది ఆమోదం కాదు. ఎందుకంటే ఇప్పుడు దొంగలంతా వాళ్ళే, అందరూ దొంగలే మ్యాక్సిమం. మరి దొంగ చెప్పుకుంటాడా నేను చేశానని చెప్పా? ఒకవేళ పెట్టినా కూడా వాళ్ళకు వాళ్ళు కుమ్మక్కైపోతారు. అర్థమైందా? డబ్బుల విషయం కదా, మ్యాజిక్లు ఉంటాయి దీంట్లో. ఒకవేళ ఇరుక్కున్నా కూడా 20 రోజులు 15 రోజులు తర్వాత డబ్బులు తిరిగి ఇచ్చేయడము, ఇట్లాంటివి చాలా కథలు ఉంటాయి. ఎందుకంటే మనం ఇక్కడ బిలీవ్ చేయాల్సింది మన భారతదేశ రాజ్యాంగ వ్యవస్థని నమ్మాలి మనం. ఎంత మంచిదంటే మన భారతదేశ రాజ్యాంగ వ్యవస్థ. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నిన్నే అనుకుంటాను నైటు పక్క రాష్ట్రంలో ఒక 6th class చదువుతున్న ఒక అమ్మాయిని ఆపరేషన్ చేస్తే డిసెక్షన్ బ్లేడ్ అంటారు. అంటే ఆపరేషన్ బ్లేడుతో వాడు విచక్షణారహితంగా పొడిచి పొడిచి 6 సంవత్సరాల అమ్మాయిని, మీరు బాగా అర్థం చేసుకోండి, పొడిచి పొడిచి చంపాడంట వాడిని. తెలంగాణలో జరిగింది, ఎక్కడో కాదు, తెలంగాణ, మన ఇప్పుడు మన పక్క రాష్ట్రము. లాస్ట్ టైం కూడా చాలా జరిగినాయి అరాచకాలు అక్కడ. రేవంత్ రెడ్డి గారు వాటి మీద కసరత్తుగా బాగా పనిచేస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు క్రైమ్ మీద కూడా ఫోకస్ పెట్టడం అనేది ముఖ్యమంత్రికి అవసరం. ఎవరైనా కావచ్చు, క్రైమ్ మీద కూడా పెట్టాలి.
ఒక రౌడీ షీటర్ ఉన్నాడు, వాళ్ళ వల్ల ఉపయోగం ఏంది? 2-3 సార్లు ఇప్పుడు 2 మటర్లు ఇరుక్కున్నాడు, ఒక కాలు ఒక చేయి తీసేయండి, ఏమవుతుంది? మీకు చంపేయట్లేదు కదా, ప్రాణాలు తీయట్లేదు. ఒక కాలు ఒక చేయి తీసేశారనుకోండి, వాడికి ఆ భయం ఉంటుంది, పక్క వాడికి కూడా ఇంకా భయం ఉంటుంది. ఇప్పుడు వాడు ఆ విధంగా విచక్షణ రహితంగా చిన్న బిడ్డను చంపేశాడు కదా, వాడిని మీరు ఏం చేయాలా రేవంత్ రెడ్డి గారు? మీరు ఒకవేళ కరెక్ట్ సీఎం అయితే, అర్థమైందా, మీరు డైరెక్ట్గా చేయకూడదు కాబట్టి ఇండైరెక్ట్గా చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు, మీరు చేయించవచ్చు, చేయకపోయినా చేయించవచ్చు. మీరు పర్ఫెక్ట్ సీఎం యోగేంద్రనాథ్ లాగా అవ్వాలి అనుకుంటే, అంటే మంచి సీఎం అవ్వాలనుకుంటే వాడిని దొరికిన వెంటనే పాపం జాగ్రత్తగా 2 చేతులు ఒక కాలు తీసేయండి, ఉంటాడు జీవితకాలం ఆ భారాన్ని మోస్తూ చేసిన తప్పుని అనుభవిస్తూ బతుకుతాడు. ఇప్పుడు రౌడీ షీటరు ఒక మర్డర్ చేశాడు అనుకోండి, ఒక మర్డర్ చేశాడు, వాడిని జాగ్రత్తగా పట్టుకొని వాడి మొహానికి ముసుగేసి మళ్ళా ఏవేవో చేసి ఈ కర్మలు చేసే కన్నా ఓడిని మీరేం చేయొచ్చు? ఒక కాలు ఒక చేయి తీసేయండి, వాళ్ళ ఇంటికాడ వదిలేసేయండి. వాడిని మీరు మళ్ళా లోపల తీసుకెళ్ళి ఆయన్ని జాగ్రత్తగా ఎత్తిపెట్టి ప్రజల డబ్బుతో వచ్చినటువంటి పన్నుతో వచ్చినటువంటి డబ్బుల్ని వాళ్ళకి అన్నాలకి బియ్యాలకి చికెన్లకి వీటికి పెట్టే కన్నా ఒక కాలు ఒక చేయి తీసేయండి. ఇప్పుడు రాజ్యాంగం రాసింది బిఆర్ అంబేద్కర్, అప్పుడెప్పుడో రాశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన భారతదేశంలో తెలివైన వాళ్ళు లేరా? ఆలోచన మారట్లేదా? ఇప్పుడు చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఒక దారి చూపించారండి, ఇంకో దారి కనుక్కోమా, అదే దారిలో పోతుంటామా? లేదు కదా. మరి అటువంటప్పుడు రాజ్యాంగంలో ఉండే చట్టాలను కొద్దిగా మార్పు చేయొచ్చుగా. ఇప్పుడు వాడు ఎంత జాగ్రత్తగా కష్టపడి ఆ పాపను చంపేశాడు, అటువంటి వాడికి మీరు పనిష్మెంట్ ఇవ్వకపోతే ఇంకోటి తయారవుతాడు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఒక రౌడీ షీటర్ ఉన్నాడు, ఓడి నువ్వు జాగ్రత్తగా పట్టుకొని ఓడి నీ మీద తిరగబడేంతవరకు తెచ్చుకునేదాకా ఉండాల్సిన అవసరం ఏంది? పాపం వాడికి కూడా ఎందుకని వాళ్ళ అమ్మ నాన్న సరిగైన పెంపకం లేదు కాబట్టి వాడిని జాగ్రత్తగా ఒక కాలు ఒక చెయ్యి తీసేసి ఇంటికాడ పెట్టారనుకో, అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు? ప్రతిరోజు తిడతారు, నా కొడక నీలాంటి వాడిని కని వదిలేసిన దానికి ఒక చెయ్యి కాలు తీపిచ్చేసుకున్నావు, ఎదవ చేష్టలు చేసి నిన్ను ఆడరా మేము మోసేదని చెప్పేసి జీవితకాలం తిడుతుంటారు. దానికన్నా పనిష్మెంటా? వాడిని ఉన్న తీసుకెళ్ళి జాగ్రత్తగా ఎత్తిపెట్టి ఆయన ఏమన్నా చక్కెర బొమ్మ?
అందుకనే ఈ వ్యవస్థ మీద నాకు చాలా అభిమానం ఎక్కువ అనమాట. బాగా లవ్ చేయాలి. మేరా భారత మకానం అని అనాలి. జెండాలు వందనాలు చేయాలి. వందనాలు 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 అంట. అవునా? ఒకటి మైండ్తో ఆలోచన అనేది వెరీ ఇంపార్టెంట్. అర్థమవుతుందా? అది కొద్దిగా ఆలోచించుకొని, అర్థమైందా? సమాజం బాగుపడాలంటే ఏం చెయ్యాలా అనేది ఆలోచించండి నాయకులారా. అర్థమైందా? అప్పుడే సిస్టమ్ బాగుపడుతుంది, అంతా బాగుపడుతుంది. ఇప్పుడు సీఎం పిఎం అన్నారు, ఇది జరగదు, జరగదు. అన్నీ బొల్లిది బొల్లి, ప్రజలు నమ్మరు. ఇండియన్ సిస్టమ్ వేరే. ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సీఎం కానీ, పిఎం కానీ ఎవడు తప్పు చేసినా వాడిని జాగ్రత్తగా ఎత్తిపెట్టి వాడి దగ్గర డబ్బులు లంచాలుగా తీసుకునే వ్యవస్థ మనది. సూపర్ వ్యవస్థ. మన దేశంలో ఎవరైనా వచ్చి బతకచ్చు. టెర్రరిస్టులు కూడా హ్యాపీగా వచ్చి బతుకుతున్నారు. జై హింద్.